మానసిక ప్రశాంతత లేనివారు, అలాగే ఎన్ని బాధలున్నా కానీ ఒక్కసారి ఆదియోగిని దర్శిస్తే అదేవిధంగా ఇక్కడున్న ధ్యానలింగంలో పదిహేను నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా ప్రశాంతత లభిస్తుందని భక్తులు తెలియజేస్తున్నారు. ఇక్కడ వాతావరణం ఎలాగుంటుందంటే చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతతను కలిగిస్తుందని పర్యాటకులు లోకల్ ఎయిటీన్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
ఫ్రెండ్స్, మాది నకిరేకల్, నల్గొండ డిస్టిక్, తెలంగాణ. నేను ఈరోజు ఆదియోగి టెంపుల్కి రావడం జరిగింది. నిన్న మధ్యాహ్నం శబరి ఎక్స్ప్రెస్ రెండు గంటలకు ఉంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు కోయంబత్తూరులో దిగి ఆ నుంచి ఆర్టీసీ బస్సులో R T C bus number fourteen D నెంబర్లో ఈరోజు ఆదియోగి టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ ఆదియోగి టెంపుల్ ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఆ దేవదేవుని చూడడం వల్ల ఎంతో మనసుకు ఎంతో మనశ్శాంతిగా అనిపించడం జరిగింది. అలాగే లోపల యోగా ధ్యానలింగంలో ధ్యానం చేయడం ద్వారా మనసుకు ఎన్నో బాధలున్నా కానీ అంత ప్రశాంతత దొరకదు. ఈరోజు అందులో ఒక పదిహేను నిమిషాలు యోగా ఆసనాలు వేసి ధ్యానం చేయడం జరిగింది. అలాగే అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఎంతో ఆహ్లాదకరంగా ఈ ప్రకృతి ఇదంతా ఈరోజు చిరుజల్లులు పడడం జరుగుతుంది. వానాకాలం కాబట్టి ఎంతో పచ్చగా ప్రకృతితో మమేకమైనట్టుంది. చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరైనా సరే ఒక పదిహేను నిమిషాలు ధ్యానం చేసుకుంటే మీలో ఉన్న బాధలు కానీ మనసు అన్నీ ప్రశాంతత అయిపోయి చాలా ఫ్రీడమ్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలాగే ఆ దేవదేవుణ్ణి దర్శించుకోవడం వల్ల చాలా పుణ్యాలు చేసుకొని మంచిగా ఉంటారని ఆశిస్తున్నాను.